దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం ఐదవ వచనము. మానక కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు. ఇక్కడ యెరికోను యెరికో పట్టణ ప్రాకారములు కూలిపోవటం గురించి, పడిపోవటం గురించి రాయబడి ఉంది. అయితే సైనికుల యొక్క బలంతో దానిని వశపరచుకోవటం జరగలేదు. కానీ దేవుని యొక్క అద్భుత కార్యం వలన అది ఓడిపోయింది. అయితే ఈ ప్రదక్షిణలు, ఈ కేకలు, ఈ బోర ఊదటం వలన ఈ ప్రాకారాలు కూలిపోవు. కానీ పని జరిగించటంలో దేవుడు అనుసరించిన విధానాలు, నియమాలు మనుషుల నియమాలకు వేరుగా ఉంటాయి. అయితే మానవ మేధస్సు తక్కువగా అంచనా వేసి ఉండొచ్చు. తక్కువగా అంచనా వేసేటువంటి ప్రజలను, ఆ విధానాలను దేవుడు వాడుకున్నారు. దేవుని ఆదేశాలు వారికి వింతగా అనిపించాయేమో కానీ తమ నాయకుడైన దేవునికి ఇశ్రాయేలు ప్రజలు విధేయత చూపించారు. ఆయన వర్ణించినట్లుగా ప్రతీదీ ఆయన చెప్పినట్లుగా తూచా తప్పకుండా వారు చేశారు. కాబట్టి ఫలితాలను పొందుకున్నారు. దేవునితోటి మన సంబంధ వ్యవహారాలలో మనకున్నటువంటి దేవుడు మన దగ్గర నుంచి ఏదైతే ఏం ఆశిస్తారు అంటే విశ్వాసాన్ని, అలానే విధేయతని, దానికి ఉన్న ప్రాధాన్యతను గురించి ఇక్కడ ఈ సంఘటన జరిగింది. మన విశ్వాస జీవితంలో కూడా విశ్వాసం ఉంచటము, దేవునికి విధేయత చూపించటం ద్వారానే ప్రభువు ఎలాంటిదైనా జరిగించటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఊగిసలాడుతూ ఉండే విశ్వాసపు మూలుగులకి, చెక్కు చెదరని విశ్వాసపు ఆర్భాటమైన కేకలకి ఎక్కడా పోలిక లేదు. ఈ ఆర్భాటమైన విశ్వాసపు కేక అనేది దేవుని రహస్యాలన్నిట్లో అతి ప్రశస్తమైనది. దేవుడు యెహోషువతో అన్నారు, ఇదిగో యెరికోను దాని రాజును నీ చేతికి అప్పగించాను, దాని శూరులందరూ నీకు లొంగిపోతారు. దేవుడు యెహోషువతో నీ చేతికి అప్పగిస్తాను అని అనలేదు, అప్పగించాను అన్నారు. యెరికో పట్టణం ఇక ఇక యెహోషువాదే, వెళ్ళి దానిని స్వంతం చేసుకోవటమే మిగిలిన పని. కానీ ఎలా అన్నదే ప్రశ్న. ఈ అసాధ్యమైన పని కోసం దేవుడు ఒక పథకాన్ని సిద్ధం చేశాడు. వాళ్ళ అరుపుల వల్ల యెరికో గోడలు కూలాయని ఎవరూ అనుకోరు. అయినప్పటికీ వాళ్ళ జయంలోని రహస్యం ఆ కేకల్లోనే ఉంది. ఎందుకంటే అవి సాహసోపేతమైన విశ్వాసపు కేకలు. ఆ కేకలకు అధికారాన్ని ఇచ్చింది దేవుడే. వాగ్దానం ద్వారా లభించిన విజయాన్ని దేవుని మాట మూలంగానే ఆ కేకల ద్వారా వారు పొందారు.
అప్పటికింకా విజయ సూచనలేమీ కనిపించటం లేదు. కానీ వాళ్ళ విశ్వా విశ్వాసానుసారంగా దేవుడు వారికి చేశారు. అందుకని వాళ్ళు జయ జయ ధ్వానాలు చేసినప్పుడు గోడలు కూలాయి. ఆ పట్టణాన్ని వాళ్ళకిచ్చేశానని దేవుడు మాట ఇచ్చేశాడు. విశ్వాస మూలంగా ఇది సత్యమని వాళ్ళు తెలుసుకున్నారు. ఎన్నో శతాబ్దాల తరువాత హెబ్రీలకు రాసిన పత్రికలో ఈ విశ్వాస విజయం గురించి పరిశుద్ధాత్మ వ్రాయించాడు. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విజయ నినాదపు స్తుతిగీతం ధ్వనించేదాకా విశ్వాస ఫలం ప్రత్యక్షం కాదు. దివ్య పరమపురిలో ద్వారాలన్నీ స్తుతుల ద్వారాలే. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, చాలాసార్లు మా విశ్వాసము ఎలా ఉంటుందంటే, నాయనా ప్రభా, మీరు ఇది చేస్తారో చేయరో అనేటువంటి ఊగిసలాడేటువంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉంటాము. అయితే చెక్కు చెదరని విశ్వాసాన్ని మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, యెరికో రాజును నీ చేతికి అప్పగిస్తాను అని మీరు అనలేదు, కానీ అప్పగించాను అని మీరు పలికారు ప్రభా. ఆ మాటని నాయన వాళ్ళు స్వంతం చేసుకున్నారు ప్రభా. అయితే అరుపుల వలన యెరికో గోడలు కూలుతాయని ఎవరు అనుకోరు. కానీ అయ్యా నా తండ్రి, వాళ్ళ విజయంలోని రహస్యం ఏంటంటే ఆ కేకలు విశ్వాసపు కేకలై ఉన్నాయి. సాహసోపేతమైన విశ్వాసపు కేకలను వాళ్ళు వేశారు కాబట్టి వాటికి అధికారాన్ని ఇచ్చింది మీరే ప్రభా. అలాంటి నైనా ప్రభా ఏదైనా మీరు జరిగించగలరు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. విశ్వాసమును బట్టి ఇది జరిగింది అని మీరు సెలవిచ్చారు ప్రభా. అటువంటి విశ్వాసాన్ని, విధేయతను నైనా మేము కూడా కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించండి ప్రభా. మీరు గొప్ప దేవుడవు నా తండ్రి. చరిత్రలో మీరు ఇలాంటి కార్యాలను జరిగించారు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు నా తండ్రి. విశ్వాసం ద్వారా మీరు చేయగలరు ప్రభా. దేవా, అలాంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నాయన ప్రభా, ప్రతి ఒక్కరిని మీ కృపతో నింపమని వేడుకొంచున్నాను తండ్రి. ఇలాంటి విశ్వాసాన్ని నాయనా ప్రభా, ఇలాంటి విశ్వాస స్థాయిని మేము చేరుకునేటట్లుగా మాకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.